కల్తీ కల్లు తాగి పలువురికి అస్వస్థత. కామారెడ్డి జిల్లా నర్సుల్లాబాద్ మండలంలోని దుర్కి ఆంకోల్ క్యాంప్, ఆంకోల్, దమారంచ గ్రామాలలో పలువురు కల్తీ కల్లు తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కొందరిని బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించగా మరో ముగ్గురి ఆరోగ్య పరిస్థితి ఆందోళనగా ఉండడంతో వారిని నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి, మరికొందరిని ప్రైవేట్ ఆసుపత్రులకు స్థానికులు పంపించారు. బాధిత కుటుంబ సభ్యులు ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక కాలు చేతులు గుంజుతున్నాయి, కాళ్ళు దిక్కపోతున్నాయి, మిస్సులు గిట్లనే అయిపోయినాయి. ఇక పొద్దున్న కళ్ళు తాగలేదు, సాయంత్రం తాగాడు.
ఇప్పుడు ఎందుకు అయింది అనుకుంటున్నారు మీరు?
ఎందుకైందంటే ఇక అదే ప్రాబ్లం సార్, నేనేం చెప్పాలి?
అదే అమ్మా, ఏం ప్రాబ్లం?
కళ్ళు అయితే తాగలేడు పొద్దున. కళ్ళు తాగితేనన్నా చెప్తుంటే కానీ.
డాక్టర్ శ్రీను నాయక్ అండి. ఇక్కడ బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు 2 o'clock నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి, దామరంచ, ఆంకోల్ నుంచి ఒక 10 నుంచి 15 పేషెంట్లు రావడం జరిగింది. ఆ పేషెంట్లు same symptoms, slurring of speech అంటే మాటలు సరిగా రాకపోవడము, నాలుక దొడ్డుగా అవ్వడము, మాటలు సరిగా మాట్లాడకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము, దాంతోపాటు డ్రౌజీగా ఉండడము. ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఎవ్రీ పేషెంట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో అయితే ఉన్నారు. సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మార్నింగ్ సార్, నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్లో కళ్ళు తీసుకున్నాం సార్, కళ్ళు తాగామని చెప్తున్నారు. ఆ తప్ప ఇంకా వేరేది ఏం తినలేదు సార్, మేము అవుట్ సైడ్ కూడా వెళ్ళలేదు సార్ అని చెప్తున్నారు. కానీ ఎవ్రీ పేషెంట్ సేమ్ సిమ్టమ్స్ తోటి ఉన్నారు. మాటలు సరిగా రాకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్, ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా బ్లడ్ టెస్ట్, రక్త పరీక్షలు చేపించి ఫర్దర్గా నెక్స్ట్ ఎవాల్యుయేషన్ చేసి చెప్పడం జరుగుతుంది. పేషెంట్ అటెండర్స్కి వివరించడం జరుగుతుంది.